ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఆపదామహత్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీవిష్ణోత్కమలవాసిని విశ్వమాతః క్షీరోదజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వరోగతాం అజాడ్యం వాక్పటుత్వం చ నమస్మరణాత్ భవేత్. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం బాలకాండలోని రామకథ అనుసంధానం చేసుకోబోతున్నాం. అనుసంధానం నేను మళ్ళీ యజ్ఞం మొదలుపెట్టాలి, నిర్విఘ్నంగా పూర్తి చేయాలి, ఎక్కువ సమయం లేదు. రాజా, ధర్మాన్ని ఉపాసిస్తున్న వాడవైతే, సత్యవ్రతుడనే కీర్తి చిరకాలం లోకంలో ఉండాలనుకుంటే రాముణ్ణి నాతో పంపు. విశ్వామిత్రుడి మాటలు వినడంతోనే దశరథుడు మనస్సు భయంతో కుంగిపోయింది. నిశ్చేష్టుడై చూస్తూ ఉండిపోయాడు. క్షణకాలంలో తేరుకుని వినయంగా విశ్వామిత్రుడికి ఇలా విన్నపం చేశాడు. భగవాన్, రాముడికి ఇంకా పట్టని పట్టుమని పదహారేళ్ళు లేవు. అప్పటికింకా రాముడి వయసు కేవలం పన్నెండు సంవత్సరాలని అరణ్యకాండలో మారీచుడు రావణుడికి చెప్పాడు. ఈ బాలుడు యుద్ధ విద్యలో పూర్తిగా నేర్చుకోలేదు, ఇంకా అస్త్రబలం సంపాదించుకోలేదు. యుద్ధం మెలకువలు తెలియవు. శత్రువుల బలం బలహీనత అంచనా వేయటంలో ఇంకా శిక్షణ పొందలేదు. సాధారణంగా సాధారణ ధర్మయుద్ధానికి పంపడానికే ఇంకా సిద్ధం కాలేదు. రాక్షసులు మాయాయుద్ధం నేర్పరు. ఆ కపట యుద్ధాల గురించి నా కుమారుడికి ఏమీ తెలియనటువంటి బాలుడు రాక్షసులతో ఎలా యుద్ధం చేస్తాడు? అయినా నీ యజ్ఞం ఆగదు. నా పోషణలో ఒక అక్షౌహిణి సైన్యం ఉంది. అందులో ఉన్నవారంతా సుశిక్షితులు, అస్త్ర విద్యలో ఆరితేరిన వారు, యుద్ధ విద్యలో సుశిక్షితులు. నేను నా సైన్యంతో వచ్చి రాక్షసులతో యుద్ధం చేస్తాను. నా కంఠంలో ప్రాణముండగా నీ యజ్ఞం ఆగనివ్వను. కానీ నా రామ్ రామం నేతుమర్హసి, రాముణ్ణి పంపని అడగవద్దు. మునిపుంగవ, రాముడు విడిచి క్షణకాలం కూడా జీవించలేను. నా యందు దయ ఉంచి నరామం నేతుమర్హసి. కౌశిక, అరవై వేల సంవత్సరాలు కొడుకు కోసం అలమటించి ఈ వార్ధక్యంలో గొప్ప యజ్ఞం చేస్తే ఈ సద్గుణాల రాశి నాకు కొడుకై పుట్టాడు. లేక లేక పుట్టిన ఈ రాముడు ఇంకా ముక్కపచ్చలారని బిడ్డడు. ఇతన్ని రాక్షసులతో యుద్ధంకి పంపలేను. నా రాము నేతుమర్హసి.
నాకు నలుగురు కుమారులు, అందరూ చాలా యోగులు. నాకు అందరి మీద సమానమైన ప్రేమ. కానీ ధర్మనిష్ఠుడైన రాముడే నా ప్రాణం. అందువలన నా రామం నేతుమర్హసి. బ్రహ్మర్షి, ఇంతకీ ఆ రాక్షసులు ఎవరు? వారి ఆకారాలు ఎలా ఉంటాయి? వారి బలం ఎటువంటిది? నీ వంటి వాడు యజ్ఞాన్ని పాడు చేయాలంటే కేవలం ఇద్దరు రాక్షసుల ముందుకు వచ్చే సాహసం చేయలేరు. వారి వెనక ఎవడో బలవంతుడు ఉండి తీరాలి. వాడి ధైర్యం చూసుకుని వీళ్ళు రెచ్చిపోతారు. ఆ వెనక ఉన్నవాడెవరు వివరంగా చెప్పండి. దశరథుడు పుత్రప్రేమను అదుపులో పెట్టుకోలేక చెప్తున్న మాటలు విశ్వామిత్రుడు ఓర్వలేనన్నాడు. శాంతంగా ఇలా అన్నాడు. రాజా, పౌలస్త్య వంశం గురించి నీకు తెలియను తెలుసు కదా. ఆ వంశంలో పుట్టిన విశ్రవసుడనేవాడు కొడుకు రావణుడు అనే రాక్షసుడు. వాడు సాక్షాత్ కుబేరుడికి సోదరుడు. ఆ రావణుడు ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మను మెప్పించి అనేక వరాలు పొందాడు. ఆ వరాల వలన గర్వించి అనేక మంది రాక్షసులను కూడగట్టి ముల్లోకాలను పీడిస్తున్నాడు. అత అయితే వాడు స్వయం యజ్ఞాలు పాడు చేయడు. వాడి అనుచరులైన మారీచ సుబాహువును ఆ పనికి ప్రేరేపిస్తాడు. వాళ్ళు నా యజ్ఞాన్ని పాడు చేస్తున్నారు. వాళ్ళే ఇప్పుడు రాముడిని సంహరించాలి. రాముడు ఆ మాటలకు తో దశరథుడు మరింత కృంగిపోయాడు. దీనస్వరంతో ఇలా వేడుకున్నాడు. విశ్వామిత్ర, నువ్వు ధర్మము తెలిసిన వాడి దయాశివి, నా మనవి విను. క్షణం క్రితం వరకు నా అంతటి భాగ్యశాలి లేదనుకున్నాను. నా అంతటి అల్పభాగ్యుడు లేడని ఇప్పుడే అర్థమైంది. ఆ రావణుడి ముందు దేవదాన క్షపతి కపర్ణకుల్లో ఎవరూ నిలవలేరు. మానవులమైన మా సంగతి చెప్పేదేముంది? నేను మా సైన్య నా సైన్యంతో కలిసి కూడా రావణుని సైన్యం సంగతి అటుంచి రావణుడు ఒక్కడే వచ్చినా అతడి ముందు నిలవలేము. ధర్మాత్మ, నాకు నువ్వే గురువు, నువ్వే దైవాన్ని, నన్ను అనుగ్రహించవలసిన వాడు. నీకు ముందు ముందే విన్నవించాను. రాముడికి యుద్ధ పరిచయం లేదు. అందువలన ఇతను నీతో పంపలేను. ఆ పైన ఇతడు నన్ను ఉన్న పున్నామ నరకం కొడుకు లేని వారు పడిపోయే పుత్ అనే పేరుగల నరకం నుంచి ఉద్ధరించవలసిన వాడు. అందువలన కూడా నాకు ప్రియపుత్రుడు నీతో పంపలేను. నీ యజ్ఞం పాడు చేస్తున్న మారుచి స్వభావములు కాలపాసం ధరించిన నెమ్మడి వంటి వాడు. మారీచస్య సుబాహస్య బీజవంతో సుశిక్షితో తయోరన్యతరేణాతరేణాహం యోద్ధాస్యాం సహస్రహృద్గుణ. నేనే కాదు, నా స్నేహితులైన యావన్ మంది రాజులు చతురంగ బలాలతో కదిలి వచ్చిన వారిద్దరిలో ఒక్కరిని మాత్రం నిలపగలం. జయించడం కల్లో మాట. అటువంటి వాళ్ళతో యుద్ధానికి రాముడు పంపలేను, మన్నించు. దశరథుడు పుత్రవాత్సల్యంతో తడబడి ఏవేవో మాట్లాడుతుంటే విశ్వామిత్రుడి కోపం వచ్చింది. ప్రశాంతంగానే అయినా తీవ్రంగా ప్రశా అలా తీవ్రంగా పూర్వమర్ధం ప్రతిశ్రుత్వా ప్రతిజ్ఞాం హాతుమిచ్చసి రాఘవనామయుక్తోయం కులస్యాస విపర్యయః.
రాజా, ఏం కావాలని అడుగుతున్నావు? కావాలో ఏమడిగినా ఇస్తాను ప్రతిజ్ఞ చేసావు. తీరా అడిగాక ప్రతిజ్ఞ నెరవేర్చలేనన్నావు. ఇలా ఆడిన మాట తప్పడం రఘువంశంలో పుట్టిన రాజు చేయవలసిన పనిగా. యదీదం తే క్షమం రాజన్ గమిష్యామి యథాగతం మిథ్యా ప్రతిజ్ఞ కాకుత్స్థ సుఖీ భవ సబాంధవ. అయినా ప్రతిజ్ఞాభంగానికే పూనుకుంటున్నాం. అదే నీకు ఉచితం అనిపిస్తే అలాగే చెయ్యి. నేను వచ్చిన దారిని వెళ్ళిపోతాను. ప్రతిజ్ఞాభంగం వల్ల వచ్చే సుఖాలకు బంధువులతో కలిసి పొందు కాక. విశ్వామిత్రుడు అణుచుకున్న భయంకరమైన కోపాన్ని భూమి కంపించిపోయింది. దిక్కులు గజగజలాడాయి. దేవతలు భయపడి భయంతో ఉలిక్కిపడ్డారు. దేవతుల్యుడైన వశిష్ఠుడు ఇందా ఇదంతా గమనించాడు. తన సహజమైన శాంత గంభీర స్వభావం రాజుకు కర్తవ్యం బోధించింది. దశరథ మహారాజా, ఇక్ష్వాకు వంశంలో పుట్టావు. అపరధర్మదేవతవై నియమబద్ధమైన జీవితం గడిపి ముల్లోకాల్లో కీర్తి సంపా సంపాదించావు. అంతటి వాణ్ణి ధర్మాన్ని ఎలా వదలగలవయ్యా? ఆడిన మాట తప్పవటం నీకు తగని పని. స్వధర్మం ప్రతిపద్యస్వ నాధర్మమే ఓడుమర్హసి. స్వధర్మాన్ని ఆశ్రయించు, అధర్మాన్ని వదిలిపెట్టు. సంసృత్యైవం కరిష్యామిత్య కుర్వాణస్య రాఘవ ఇష్టాపూర్తవతో భూయత్ తస్మాద్ రామం విసర్జయ. నేను ఇలా చేస్తానని మాట ఇచ్చి ఆ పైన అలా చేయలేకపోతే ఇష్టపూర్తాల వల్ల వచ్చే పుణ్యాలన్నీ నశిస్తాయి. దేవతల ప్రీతి కోసం చేసే యజ్ఞాలు మొదలైన ఇష్టాలు, మానవుల క్షేమం కోసం చేసే నూతులు తవ్వించడం, చెరువులు తవ్వించడం మొదలైన పూర్తాలు, ఈ రెండింటి వల్ల వచ్చే పుణ్యాలపైన, ఆ పుణ్యాల ఫలితం ఈ లోకంలోనూ పైలోకంలో వచ్చే సుఖాలపైన ఉండే ఆశతో మానవులు వీటిని చేస్తారు. మనస్సు నుంచి సందేహాలన్నీ తొలగించుకుని రాముడు విశ్వామిత్రునితో పంపు. అస్త్రాలు నేర్చుకున్న నేర్చుకోకున్న విశ్వామిత్రుల రక్షణలో ఉండగా రాముడు రాక్షసులే రాముడిని రాక్షసులు ఏమీ చేయలేరు. ఈ విశ్వామిత్రుడు ఎవరనుకుంటున్నావు? ఏష విగ్రహవాం ధర్మ ఏష వీర్యవతాం వరః ఏష బుద్ధ్యాధికో లోకే తపసస్య పరాయణ పరాయణం. ఇతడు మూర్తిభవించిన ధర్మం, పరాక్రమవంతుల్లో శ్రేష్ఠుడు, తెలివైన వారిలో అగ్రగణ్యుడు, ఋషుల్లో అసామాన్యుడు అసామాన్యుడు, గొప్ప తపోనిధి, వివిధ అస్త్రాలు తెలిసిన వాడు. ఈయనకు తెలిసినవన్నీ అస్త్రాలు దేవాసులకు, రాక్షసులకు, గంధర్వ యక్షకిన్నరులకు, ఋషులకు కూడా తెలియవు. చరాచర కాలైన ముల్లోకాల్లో ఈయనకు వశమై ఉన్న అస్త్రాలు నేడే కాదు, భవిష్యత్తులో కూడా ఎవరికి వశం కావు. దక్ష ప్రజాపతికి జయా సుప్రభ అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. భృస్వాడి వల్ల భుస్వాశ్వుడి వల్ల జయ అసుర సంహారం కోసం యాభై మంది పుత్రులకు జన్మనిచ్చింది. వారికి సాటిలేని పరాక్రమవంతులు. అలాగే సుప్రభకు కూడా భృస్వాశ్వుడు వల్ల సంహారుడు అనే పేరు గల యాభై మంది పుత్రులు కలిగారు. వీరిని ఎదిరించి జయించగలడం ఎవరికి సాధ్యం కాదు. అలా విశ్వాసుడికి పుట్టిన ఈ నూరుగురు పరాక్రమవంతులు ఇప్పుడు అస్త్రరూపాలయ్యి విశ్వామిత్రుడు ఆధీనంలో ఉన్నారు. అంతెందుకు, ఈ బ్రహ్మర్షి సంకల్పిస్తే అనేక భయంకరమైన అస్త్రాలు స్వయంగా సృష్టించగలడు. అంతేకాదు, రాముడికి నీ రాజప్రసాదం రక్షణ అనుకుంటున్నామేమో, అది వట్టి భ్రమ. రాముడికి ఈ విశ్వామిత్రుడు అభయాన్ని మించిన రక్షణ వేరొకటి లేదు. అత్యంత ప్రభావశాలి ఈ కౌశికుడు రాక్షసులను ఏమి చేయలేక నీ సహాయం అర్థించలేదు. తేషాం నిగ్రహేణేన శక్తః స్వయం చ కుశికాత్మజః తవ పుత్ర హితార్థాయ తాముపేత్యాభియాచతే. ఆయన స్వయంగానే వాళ్ళను సంహరించగలడు. అయినా నీ కుమారులకు మేలు చేయటానికి నీ వద్దకు వచ్చి సహాయం చేయమంటున్నాడు. ఏ సంకోచము లేకుండా రాముని ఈ మహాత్ముని వెంట పంపు, ధన్యుడు అవుతావు. వశిష్ఠుడి మాటలతో దశరథుడు కనువిప్పు కలిగింది. తానే స్వయంగా రామలక్ష్మణులను తీసుకువచ్చాడు. స్వస్య యనాయ ప్రయాణ సమయంలోనే చేసి ఆశీర్వచనాల వల్ల మంగళకరమైన పనులు చేయించాడు. వశిష్ఠుల వారు తల్లిదండ్రులు రాజకుమారులు దీవించారు. దశరథుడు మూర్ఛ మూర్ధాగ్రహణం చేసి తలపై ముద్దు పెట్టుకుని కుమారును విశ్వామిత్రుడికి అప్పగించాడు. రామలక్ష్మణులు ధనుర్ధారులై భుజాలు అమ్ముల పొదలు కట్టుకుని చేతులకు ఉడుము చర్మంతో చేసిన తొడను తొడుగులను వేసుకుని నడుము ఖడ్గాలు ధరించి విశ్వామిత్రుడి వెంట ప్రయాణమయ్యారు. దేవతలు దుందుబులు మోగించారు, పుష్పవృష్టి కురిపించారు. దశరథుడి ప్రసాదములో కూడా శంఖదుందుబులు నా నా దుందుబి నాదాలు ఎన్నుమంటే ప్రయాణానికి ఆహ్లాదకరంగా ఉండేందుకు వాయువు సుఖస్పర్శంగా స్పర్శకరంగా దుమ్ము లేకుండా వీచింది. మంగ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగ మంగళాశాసనపరయమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైర్ ఆచార్యే సుకృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.